పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఆర్అండ్బి రోడ్ ప్రక్కన ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైన ఐదు కుటుంబాల వారికి వైసీపీ నేతలతో ముప్పు ఉందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
Kakinada జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి తనపై చేస్తున్న పలు ఆరోపణలపై స్పందించారు. గతంలో వైసీపీ హయాంలో అనపర్తి నియోజకవర్గంలో ఎన్నో అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయని, అవన్నీ అప్పటి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి హయాంలోనివేనని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో దోమాడలో నాలుగున్నర ఎకరాలు గోవిందరాజులు, రాహుల్ రెడ్డి అనే ఇరువురు లేఅవుట్ వేశారని అన్నారు. దీనికి అనుమతులు ఇచ్చి నలభై ఐదు సెంట్లు సామాజిక స్థలంగాను నాలుగు లక్షల ఫీజు రుడాకు చెల్లించారని అన్నారు. అప్పటి ఎమ్మెల్యే నిరాశ్రులైన ఐదు కుటుంబాల వారికి పట్టాలిచ్చారని అన్నారు. గత నాలుగు నెలలుగా తనకేమీ తెలియకుండా ఆ బాధితులతో రహస్య సమావేశాలు నిర్వహించి ఆ బాధితులను తన స్వార్థానికి వినియోగించుకున్నారని అన్నారు. లేఅవుట్ యజమానులను సూర్యనారాయణ రెడ్డికి బెడిసికొట్టడంతో ఆ ఇళ్లను కూల్చేందుకు ఆయనే కారణమయ్యారని అన్నారు. అలాగే ఆ లేఅవుట్లలో ఎవరు స్థలం కొనవద్దని ప్రచారం చేసిన సంగతిని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గుర్తు చేశారు. తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి మతిభ్రమించి సంబంధం లేని వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. తనపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్న సూర్యనారాయణ రెడ్డితో బహిరంగ చర్చకు తాను సిద్ధమని ఎమ్మెల్యే నల్లమిల్లి ప్రకటించారు. నిరాశ్రయులైన ఐదు కుటుంబాల వారు తనని ఎప్పుడూ కలవలేదని, కలిస్తే వారికి తప్పక న్యాయం చేస్తానని అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ Kakinada జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు, నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, దత్తుడు, కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇటీవల కాలంలో Kakinada జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలో జరిగిన సంఘటనని వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుగా చిత్రీకరించి కూటమి ప్రభుత్వం పైన, నా పైన వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా వాస్తవాల్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తేవడం కోసం ఇక్కడ కూటమి నాయకులందరం కలిసి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మరి మొట్టమొదటిగా మా మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఇటీవల కాలంలో దోమాడలో పత్రికా సమావేశం, మీడియా సమావేశం నిర్వహించి దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీకి ఒక కొత్త అధ్యక్షుడిని ప్రకటించడం జరిగింది. జక్కంపూడి రాజా గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా వారు ప్రకటించారు. ముందుగా జక్కంపూడి రాజా గారికి హృదయపూర్వకంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినందుకు వారికి మొట్టమొదటిగా హృదయపూర్వకంగా కూటమి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా పాపం మరి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? వారిని ఏమైనా జాతీయ స్థాయికి అంతర్జాతీయ స్థాయికి పంపించారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి మొత్తం వారిని తొలగించారా అనేది కూడా మరి రేపు స్పష్టం చేయమని కోరుతా ఉన్నా. అదేవిధంగా అక్కడ జరిగిన సంఘటన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగితే దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వానికి అంటగట్టడానికి విఫలయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మీడియా సోదరులకి వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దోమాడ గ్రామంలో నాలుగున్నర ఎకరాలకి గోవిందరాజులు, రాహుల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు అక్కడ లేఅవుట్ వేసుకోవడం జరిగింది. ఆ లేఅవుట్కి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి అంటే ఏ ప్రభుత్వం హయామో ఒకసారి ఆలోచన చేయండి. ఏడు రెండు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిని RUDA Rajahmundry urban development authority permission ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇచ్చి దాంట్లో నలభై ఐదు సెంట్లు కామన్ సైట్ గా ప్రభుత్వానికి విడిచిపెట్టడం, నాలుగున్నర లక్షలు రుడాకి వాళ్ళు ఫీజు చెల్లించడం, ఇదంతా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కార్యక్రమం మొదలుపెట్టుకోవడం, రెండు వేల ఇరవై ఒకటిలో ఆనాటి శాసనసభ్యులు అక్కడ స్థానిక నేతలు ప్రోద్బలంతో వారికి రుడా వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ సమయంలోనే బయట ఆర్అండ్బి స్థలంలో ఐదు కుటుంబాలు అక్కడ ఉండడం, ఒకటి దండా మరియమ్మ, పితాని పదాలమ్మ, పేరూరి రమణమ్మ, షేక్ అమ్మాజీ, పెండ్యాల సత్యనారాయణ. వారు ఈ లేఅవుట్కి ఏదైతే బయట ఉందో ఆ బయట వారు ఎప్పటి నుంచో ఆర్అండ్బి స్థలాన్ని ఆక్రమించుకుని వారు నివాసం ఉండడం జరుగుతూ ఉంది. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం తరువాత ఈ ఐదుగురికి పెదపూడి లేఅవుట్లో పట్టాలు మంజూరు చేశారు. ఎందుకు మంజూరు చేశారు ఈ ఐదుగురికి? ఎందువల్ల మంజూరు చేశారు? రెండు వేల ఇరవై ఒకటిలో ఈ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత వారికి అప్పటి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
Kakinada లో ఘనంగా ప్రపంచ కార్మికుల మేడే దినోత్సవ వేడుకలు. రాష్ట్ర అభివృద్ధిలో శ్రామికులే అసలైన భాగస్వాములని, అంతర్జాతీయ కార్మిక దినోత్సవ స్ఫూర్తి అన్ని రంగాలకు విస్తరిస్తోందన్న Kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. అసంఘటిత రంగ కార్మికులందరూ ప్రభుత్వం ఉచితంగా అందజేసే ఈ శ్రమ్ కార్డులను పొందాలి. Deputy Commissioner of Labour P Srinivasarao, Kakinada C circle labour officer Padmavathi. Pedapudi మండలం దోమాడలో రోడ్డు ప్రక్కన ఇల్లు కోల్పోయిన ఐదు కుటుంబాల వారికి వైసీపీ నేతలతో ముప్పు. బాధితులు తనను కలిస్తే న్యాయం చేస్తానన్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.